హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వీట్ గ్రాస్ సీడింగ్ చేసుకునే విధానం ఇంతకుముందు చేసిన వీడియో, బట్ మళ్ళీ చేస్తున్నాను చూడండి. ఇది కోకోపీట్ అండి. లైట్గా కోకోపీట్ వేసుకుంటాను, ఎందుకంటే కింద వేర్లకు మాయిశ్చర్ ఉంటుందండి. కింద కోకోపీట్ వేస్తే లైట్గా. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, మమ్మల్ని కూడా చిన్నగా కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా కోకోపీట్ వేసుకుంటూ ఇలా పౌడర్ పౌడర్లా చేసుకోవాలండి. నేనైతే కోకోపీట్ బ్లాక్ తెచ్చి వాటర్ వేసి దాన్ని తయారు చేసుకున్న కోకోపీట్ ఇది. ఇలా కొంచెం అంతా మంచిగా నీట్గా నేర్పుకొని సమానంగా తయారు చేసుకొని దీనిపైన ఇది రెడ్ సాయిల్, ఎర్రమట్టి వేసుకోవాలి. ఇలా నీట్గా సమానంగా లెవెల్ చేసుకోవాలి. ఇదంతా కూడా జల్లించిన మట్టి అండి. దీంట్లోనే అంత అంటే ఘనజీవామృతం, ఆవు ఎరువు, గోమూత్రం ఇవన్నీ కూడా కలిపేసి తయారు చేసిన ఘనజీవామృతంతో కలిపి ఆ పౌడర్ అంతా కూడా దీంట్లో ఆల్రెడీ మిక్స్ అయ్యి ఉంది. దానివల్ల మనకి మంచి మైక్రోన్యూట్రియన్స్ వస్తాయి. న్యూట్రియన్స్ అనేది ఇంపార్టెంట్ వీట్ గ్రాస్లో. ఇలా మంచి లెవెల్ చేసుకోవాలి. ఎవరికైనా వీట్ గ్రాస్ కావాలంటే సంప్రదించండి. చాలా స్వీట్గా ఉంటుందండి మన వీట్ గ్రాస్, ఎందుకంటే రెడ్ సాయిల్లో పండిస్తున్నాం. ఎలాంటి వాటర్లో హైడ్రోపోనిక్ అలాంటి సిస్టమ్ మేము వాడట్లేదు. మీ ముందే చేస్తున్నాను చూడండి. తర్వాత నేను నా వీట్ గ్రాస్ కూడా నేను చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడు దీనికి కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. నేను పైప్ తీసుకొని వస్తాను.
ఇలాంటి పైప్ ఒకటి తీసుకొని ఇలా వాటర్ కొట్టుకోవాలండి. కొంచెం మట్టిని తడుపుకోవాలి ముందు. ముందు లెవెల్ చేసుకున్న తర్వాత ఇలా మట్టిని తడుపుకుంటే ఆ సీడ్ అనేది దాని వేర్ అనేది డ్రై కాకుండా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా వాటర్ అయితే ముందు అప్లై చేసుకోవాలి. మా దగ్గర ఆటోమేటిక్ స్ప్రింక్లర్స్ ఉంటాయండి. ప్రతి 1 అవర్కి ఒకసారి మనం ఉన్నా లేకున్నా ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఒక 1 మినిట్ వాటర్ స్ప్రే చేసి ఆఫ్ అయిపోతూ ఉంటుంది. అలాంటి సిస్టమ్ మేము పెట్టుకున్నాము. కానీ ఖచ్చితంగా రెడ్ సాయిల్లోనే మేము పండిస్తాం 100%. మీరు కావాలంటే వచ్చి విజిట్ అవ్వచ్చు, చూసుకోవచ్చు. మన ఫామ్కి వచ్చి కూడా మీరు గ్రాస్ తీసుకెళ్ళవచ్చు. మన దగ్గర ఆర్గానిక్ వెజిటేబుల్స్ కూడా ఉంటాయి. ఇలా వాటర్ అప్లై చేసుకున్న తర్వాత కింద ఉన్న కోకోపీట్ అనేది వాటర్ని లాగేస్తుంది. అప్పుడు వేరంతా కిందికి వెళ్ళినప్పుడు ఆ కోకోపీట్లో మాయిశ్చర్ ఉంటుంది, అప్పుడు మనకు హెల్తీగా ఉంటుందండి. నేను దీన్ని కొలతతోటి వేస్తున్నాండి సీడ్. ఒక కప్పు అండ్ హాఫ్ కప్ ఒక ట్రేకి వచ్చేసి. సీడ్ కూడా ఎక్కువ వేసినా కూడా మనకి అంత హెల్తీగా రాదు. సో చూడండి, వీట్ గ్రాస్లో A vitamin, E vitamin, C vitamin, K vitamin, టోటల్గా AECK, B12, B complex, iron, calcium, magnesium, potassium ఇవన్నీ ఉంటాయండి. ఎవరికైనా రక్తలేమి సమస్య ఉంటే, బ్లడ్ తక్కువ ఉన్నవారు వాళ్ళందరూ కూడా వీట్ గ్రాస్ చాలా సూటబుల్ అండి. క్యాన్సర్ పేషెంట్ దివ్య ఔషధం. కరెక్ట్ చెప్పాలంటే మందులు ఒక ఎత్తు అయితే, డాక్టర్ ఒక ఎత్తు అయితే, వీట్ గ్రాస్ జ్యూస్ అనేది ఒక ఎత్తు అండి. క్యాన్సర్ పేషెంట్ క్యాన్సర్ కణాలని కూడా చంపేస్తూ ఉంటుంది. బ్లడ్ అనేది చిక్కబడిపోతూ ఉంటుంది. ఆ చిక్కబడిపోయే బ్లడ్ని పల్చ చేస్తుందండి, ఫిల్టర్ చేసి, అంటే ప్యూరిఫై కూడా అవుతుంది కాబట్టి పల్చ అవుతుంది. వెయిట్ లాస్కి కూడా చాలా బాగా సహకరిస్తుంది. ఇది హాఫ్ కప్, 1.5 కప్పు పడుతుంది. ఇట్లా ఫ్రీక్వెంట్గా కరెక్ట్గా ఓదానిపైన ఒకటి రాకుండా నీట్గా సర్దుకోవాలండి.
మన స్పెషాలిటీ ఏంటంటే నేను ఈ సీడ్ పైన మళ్ళీ మట్టి వేయను. అదే చూపిస్తాను మీకు, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. చాలా బాగా వస్తుందండి. ఎంత ఫ్రెష్గా ఉంటుంది గ్రాస్ కూడా, చాలా స్వీట్గా ఉంటుంది. అందరి గ్రాస్ లాగా కాకుండా చాలా స్వీట్గా ఉంటుంది. మన దగ్గర ఒక ఏసీపీ సార్ కూడా వస్తారండి. ఆయన కూడా, ఆయన వైఫ్ ఇద్దరు, ఆ మేడం గారు ఆయన ఇద్దరు వచ్చి జ్యూస్ తాగిపోతారు మన స్టాల్కి వచ్చి. కొంచెం ఏమైనా పల్చగా కనిపిస్తే మీరు లైట్గా అక్కడక్కడ అప్లై చేసుకోవచ్చు, అక్కడక్కడ వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా లేయింగ్ చేసుకోవాలి సీడ్. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను మీకు వాట్సాప్లో అన్ని డీటెయిల్స్ పెడతాను ఎవరికైనా. కానీ గోధుమ గడ్డి చాలా మంచిదండి, చాలా రోగాలకు దివ్య ఔషధం. కరెక్ట్ చెప్పాలంటే మన Organic Family naturopathic స్టాల్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ బగాయత్లో మినీ శిల్పారామం నుంచి ఒక 500 మీటర్స్ దూరం అండి. ఓన్లీ ఒక 500 మీటర్ల దూరంలో మన స్టాల్ ఉంటుంది. అక్కడ న్యాచురోపతి జ్యూసెస్ అన్నీ లభిస్తాయి. 100% pure forest honey, Gir cow A2 grade ghee, ఆవు నెయ్యి కూడా దొరుకుతుంది. ఇవన్నీ కూడా మేము ట్రైబల్ వెల్ఫేర్ నుంచి తీసుకొస్తామండి. పసుపు 100% ఆర్గానిక్ పసుపు, దుంప కొమ్ములు పసుపు అంటారు, తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. మదర్ రూట్ అంటారు అండి. ఆ మదర్ రూట్ పసుపు నా దగ్గర దొరుకుతుందండి. పచ్చి పసుపు, ఎక్కువ పచ్చి పసుపు అంటారు అంతే. పచ్చి పసుపు చాలా మంచిది, యాంటీబయాటిక్స్ ఉంటాయి. మిగతా పసుపుల్లో వాళ్ళు వాటర్లో అంటే మేబీ స్టీమ్ చేస్తారు. స్టీమ్ చేసిన తర్వాత దాన్ని పౌడర్ చేస్తారు కాబట్టి దాంట్లో అంత వాల్యూస్ ఉండవు. మన దగ్గర ఉన్న పసుపు చాలా మంచిదండి, ఫేషియల్కి కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చూడండి, ఇలా లేయింగ్ చేసుకోవాలి. చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నాకు దయచేసి మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి, నలుగురికి ఉపయోగపడతాం మేము కూడా. నాకు తెలిసిన పరిజ్ఞానం, నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల 10 మందికి తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు ఏది కోల్పోకుండా న్యాచురల్గా మీరు మిద్దె తోటలు లాంటివి పెట్టాలన్నా కూడా నేను హెల్ప్ చేస్తాను. ఇలా ఫ్రీక్వెంట్గా వేసుకున్న తర్వాత ఇక నేను దీనిపైన మట్టి వేయను. చూడండి ఏం చేస్తాను. నేను తీసుకెళ్ళి మా స్టాండ్స్ ఉంటాయి బిట్ గ్రాస్కి సంబంధించినవి, నేను ఏం చేస్తాను.
ఆటోమేటిక్ స్ప్రింక్లర్స్ అని చెప్పాను కదా, ఇక్కడే ఉంటాయండి. ఆ స్టాండ్లో పెట్టేసి ఇలా ఎక్కడైనా హోల్స్ కనిపిస్తే వేసుకోవచ్చు, కానీ కొంచెం పల్చగానే వేసుకోవాలి. ఇలా దానిపైన ఒకటి రాకుండా చూసుకోవాలి. ఇంకొక 2 ట్రేలు ఉన్నాయి, అవి కూడా వేసిన తర్వాత మీకు పూర్తిగా చూపిస్తాను. న్యాచురోపతి జ్యూసెస్ అన్నీ లభిస్తాయండి. ఏమేమి దొరుకుతాయో ఒకసారి లిస్ట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. పుదీనా, కొత్తిమీర, తులసి, దీనివల్ల చాలా ఇమ్యూనిటీ పెరుగుతుందండి. ఇది డాక్టర్ రామచంద్ర గారి ఫార్ములా. చాలా బాగా ఇమ్యూనిటీ పెరుగుతుందండి. కోవిడ్ మూమెంట్లో వాళ్ళు మాస్కులు లేకుండా సర్వీస్ చేశారు, వాళ్ళ మీద వాళ్ళకంత నమ్మకము. ఇవన్నీ కూడా వాళ్ళు తయారు చేసినటువంటి ఫార్ములా. మునగాకు, కరివేపాకు ఇది కూడా దొరుకుతుంది. దీంట్లో కూడా తులసి యాడ్ చేస్తామండి. మీకు చూపిస్తాను నేను తులసి ఎంత మన ఫామ్లో ఎంత తులసి ఉంటుందో అవన్నీ కూడా లైవే. పుదీనా, కొత్తిమీర మనమే పండిస్తాము. లీఫీ జ్యూసెస్ అయితే మాత్రం పుదీనా, కొత్తిమీర, తులసి, మునగాకు, కరివేపాకు, తులసి, ఇంకా పాలకూర, కరివేపాకు, తోటకూర, కరివేపాకు. ఓన్లీ కొత్తిమీర జ్యూస్ కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. కస్టమైజ్డ్గా మీకు ఏదైనా అవసరం ఉంటే కూడా మేము తయారు చేసి ఇస్తాము. మా స్టాల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఏబీసీ జ్యూస్ అనేది స్పెషల్ అండి మాకు. యాపిల్, బీట్రూట్, క్యారెట్, దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ యాపిల్, బీట్రూట్, క్యారెట్ వచ్చేసి దీంట్లో కొబ్బరి పాలు, కోకోనట్ మిల్క్ మిక్స్ చేస్తాం మేము. కోకోనట్ మిల్క్లో కాల్షియం ఉంటుంది, టేస్టీ కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అయితే 110 rupees per 250 ml glass అండి. మీకు 300 వరకు వస్తుంది. ఎక్స్ట్రా జ్యూసెస్ కూడా ఉంటాయి. అయితే ఆ జ్యూస్ ఒకసారి కానీ మీరు టేస్ట్ చేసిరంటే మీరు లైఫ్ లాంగ్ వదిలిపెట్టరండి, చాలా బాగుంటుంది. అక్కడే మనకు లైవ్ వీట్ గ్రాస్ కూడా లభిస్తుంది. వీట్ గ్రాస్ జ్యూస్ కూడా మేము అక్కడే అప్పటికప్పుడే కట్ చేసి మీ ముందే ఆ ట్రేలో కట్ చేసి జ్యూస్ చేసి ఇస్తామండి.
వీట్ గ్రాస్ బయట తెచ్చింది కాదు, మనదే. మునగాకు మనదే. Carrot, beetroot, apple, carrot, beetroot, ABC అంటే అదేనండి. Apple, carrot, beetroot. అతి ముఖ్యమైనది గుమ్మడికాయ జ్యూస్ కూడా మా దగ్గర పల్పు, వితౌట్ పల్పు రెండు రకాలుగా లభిస్తుంది. మీకు ఎలా కావాలంటే అలా. పల్ప్తో తీసుకుంటే లాట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, చాలా ఫైబర్ ఉంటుంది. మీకు అన్నీ తెలుసు అని మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సరే, లిస్ట్ చెప్తా వినండి. పుదీనా, కొత్తిమీర, తులసి, మునగాకు, కరివేపాకు, ఓన్లీ కొత్తిమీర జ్యూసు, కీరా జ్యూసు, క్యారెట్, బీట్రూట్, గుమ్మడికాయ, carrot beetroot, apple carrot beetroot with coconut milk, next ఇదేంటిది, కోకోనట్ మిల్క్ తర్వాత నువ్వుల పాలు, కొబ్బరి పాలు, నువ్వుల పాలు ఇవన్నీ దొరుకుతాయి. క్యారెట్, బీట్రూట్, సూరకాయ, కాకరకాయ ఇవన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర. ఏవైనా కస్టమైజ్డ్గా మిక్స్డ్ వెజిటేబుల్ కూడా ఉంటుంది. కస్టమైజ్డ్గా ఎవరికైనా జ్యూసెస్ కావాలి అంటే అట్లా కూడా మేము చేసిస్తాం, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి. వీట్ గ్రాస్ కూడా మీకు ఎవరికైనా కావాలంటే మనకు వీట్ గ్రాస్ కూడా బల్క్లో లభిస్తుంది. బల్క్లో కావాలంటే బల్క్లో లభిస్తుంది. నెక్స్ట్ డోర్ డెలివరీలు కూడా స్టార్ట్ చేయాల్సి ఒపీనియన్లో ఉన్నాం మేము. విత్ 5 కిలోమీటర్స్ రేడియస్లో ఫ్రీ డెలివరీ. మన దగ్గర తేనె, పసుపు, నెయ్యి, organic products, millets, pink salt, organic products అన్నీ కూడా దొరుకుతాయండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను నెక్స్ట్ స్టెప్ చూపిస్తాను మీకు. చూడండి, ఇదంతా పాలకూర. మేము అసలు బయట ఏం కొనమండి, అన్నీ మేము ఇక్కడ పండించుకుంటాము. చూడండి, ఇదంతా తులసి. అందుకని మేము ప్రతి జ్యూస్లో తులసి వేస్తాం. అవన్నీ మాకు ఆర్గానిక్గా పండించుకోవాల్సిన వెజిటేబుల్స్ అండి అవన్నీ. దాంట్లో సొరకాయ, బీరకాయ, కాకరకాయ, వంకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి.
ఇలాంటి కాటన్ క్లాత్ ఒకటి దానిపైన కప్పాలండి. అందుకే చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అన్నాను నేను, అంతే, వేరే ఉద్దేశం కాదు. కాటన్ క్లాత్ కప్పడం వల్ల సీడ్ అనేది డ్రై కాకుండా ఉంటుంది, లేదంటే సీడ్ డ్రై అయిపోతుంది అన్నమాట. మేము ఇక్కడ ఎలాంటి మందులు కానీ యూరియాలు కానీ పెస్టిసైడ్స్ ఏవి కూడా మేము వాడం, మాకు అవసరం లేదు, మేము వాడం. చూడండి, ఆటోమేటిక్గా వాటర్ ఆన్ అయిపోయింది. ఆటోమేటిక్గా వాటర్ ఆన్ అయిపోయింది. ఎవ్రీ అవర్కి ఒకసారి ఇలా స్ప్రే చేస్తుందండి వాటర్. వీట్ గ్రాస్కి వాటర్ అనేది కరెక్ట్ ఫ్రీక్వెంట్గా అందాలి, అప్పుడే హెల్తీగా గ్రో అవుతుంది. బాబోయ్, ఆఫ్ అయిపోయింది. ఎవ్రీ 1 అవర్ ఒకసారి ఒక నిమిషం పాటు వాటర్ స్ప్రే అవుతుంది. ఇలా క్లాత్ వేసుకోవాలి ఫస్ట్. ఇంకా ఉందండి, అయిపోలేదు. ఇలా క్లాత్ వేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ అండి, ఇలాంటి న్యూస్ పేపర్ దానిపైన కప్పాలి.
న్యూస్ పేపర్ ఎందుకు వేసుకోవాలంటే ఆ క్లాత్ పైన మాయిశ్చర్ ఏదైతే ఉందో అది పోకుండా ఉంటుందండి. నీట్గా వేసుకోవాలన్నమాట. నీట్గా వేసుకుంటే గోతులు గోతులు రాకుండా ఉంటుంది, ఆ సాఫ్ ఉండాలి. ఈ మధ్యలో చిన్న ముక్క వేసేసుకోవాలి. పేపర్ పైన పేపర్ కూడా రావద్దు. డబుల్ పేపర్ అయిందంటే ఫంగస్ వచ్చేస్తుంది. ఫంగస్ వచ్చిందంటే అక్కడ సీడ్ మొలక రాదు. ఫంగస్ అంటే మరి అదేదో అనుకునేరు, బూజులాగా వస్తుంది. ఆ బూజు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఎక్కడైతే మనకు బూజు వస్తుందో అక్కడ మొలక రాదనమాట. దానివల్ల నష్టం అంతే తప్ప ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇది ఒక్కసారి మనం పేపర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి వాటర్ని పైనుండి అప్లై చేద్దాం మన పైప్తో. నేనైతే దీనికోసం ఒక కూలర్ పంపును వాడుతున్నాను. ఈ వాటర్ ట్యాంక్లో కూలర్ పంప్ వేసేసి ఈ క్వార్టర్ ఇంచ్ పైప్ అండి, ఇది 1/1/4 పైప్ తెచ్చుకొని జస్ట్ సీడింగ్ కోసం వాడతాను. ఆ తర్వాత ఆటోమేటిక్గా స్ప్రే అవుతుంది కాబట్టి అవసరం లేదు. మర్నాడు తెల్లారి ఇలా తయారవుతుంది. సీడ్ ఎక్కువైపోతే కొంచెం మనకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొంచెం సీడ్ పలచగానే వేసుకోవాలి. ఇదండి మన వీట్ గ్రాస్ సీడ్ వేసే విధానం. పూర్తి వీడియో అండి ఇది. ఇదంతా కూడా మన వెజిటేబుల్ అండి మొత్తం కూడా. చూడండి, మీకు కనిపిస్తుండొచ్చు అక్కడ బీరకాయ అండి. బీరకాయలు, ఈ గుమ్మడికాయలు, సొరకాయలు, దొండకాయలు, దోసకాయలు, కాకరకాయలు కూడా చూపిస్తాను చూడండి. కాకరకాయలు ఇవన్నీ కూడా మన ఫామ్లో పండిస్తామండి. జ్యూసెస్ కోసం మన ఫామ్లో పండించుకొని స్టాల్లో వాడుకుంటాం అన్నమాట.
పైన మబ్బులు ఉన్నాయి కాబట్టి పూత లేదు, కాయలేదు. ఇవన్నీ అవే కాకరకాయలు. ఇదంతా తులసి. ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఎలాంటి మందులు ఏవి వాడం మేము. గుమ్మడి పూత, అదిగోండి బీరకాయ, ఇవన్నీ దొండకాయలు చూడండి, ఇవన్నీ దొండకాయలు. ఇది ఒక కాకర తీగ, ఇది వంకాయ మొక్కలు. ఇవన్నీ ఇంత హెల్తీగా ఉండడానికి కారణం ఒకటి ఉందండి. ఏంటంటే ఈ డ్రమ్ స్టోరీ చెప్తా వినండి. దీంట్లో ఇక్కడ వాలు ఫిట్ చేసుకొని, ఇక్కడ హోల్ వేసుకొని వాలు ఫిట్ చేసుకొని, దీంట్లో ఇక్కడ వరకు కంకర, ఇక్కడ వరకు ఇసుక, ఇక్కడ వరకు బొగ్గు, ఇసుక కంకర బొగ్గు, ఇసుక కంకర బొగ్గు అని ఆ లేయర్స్ అన్నీ ఇక్కడ వరకు వేసుకున్నామండి. 3/4 వరకు వేసుకున్నాం. 3/4 వరకు వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నుండి ఇంత ప్లేస్ మిగులుతుంది కదా, ఈ ప్లేస్లో లోపల చూపిస్తా చూడండి, మన స్టాల్లో మిగిలిన చెత్త ఇదంతా కూడా అదేనండి. దీంట్లో వాటర్ నిండుగా ఫిల్ చేసి 1 వీక్ వదిలేస్తాం. 1 వీక్ వదిలి అప్పుడప్పుడు కలుపుతూ ఉంటాం అనమాట. 1 వీక్ వదిలేసిన తర్వాత ఆఫ్టర్ 1 వీక్ చూపిస్తాం మీకు. ఈ పైపు ద్వారా ఈ పైప్ని ఇలా ఫిక్స్ చేసుకొని ఈ వాల్వ్ ఓపెన్ చేసుకొని ఈ పైప్ ద్వారా చూడండి కనిపిస్తుంది ఆ పైపు. ఈ పైప్ ద్వారా అన్ని మొక్కలకి వీక్లీ వన్స్ అన్ని మొక్కలకి ఫుల్గా ఇదే వాటర్ అప్లై చేస్తాం. అప్పుడు ఎంత బలం అంటే మొక్కలకి, మీరు ఎన్ని లక్షలు పెట్టి కొన్నా అంత మంచి మందు రాదు, అంత బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఇలాంటి మాన్యూర్ వాటర్. కాబట్టి కొంచెం న్యాచురల్గా కూరగాయలు పండించుకోండి. మనకు వీలైనంత వరకు న్యాచురల్ లైఫ్నే గడపాలని నేను కోరుకుంటున్నా. ఇప్పటివరకు అయితే నేనైతే కంప్లీట్గా డైవర్ట్ అయిపోయినా, 100కి 100% అని చెప్పలేను, బట్ నాకు వీలైనంత వరకు నేను న్యాచురల్ వేలోనే పోతున్నా. ఇదండి తులసి చూడండి ఎంత హెల్తీగా ఉందో.
ఇదండి మన Organic Family యొక్క వీట్ గ్రాస్ పండించే విధానం. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురితో పంచుకోండి. మీకు మిద్దె తోట అలాంటి ఏవైనా సందేహాలు అలాంటివి ఉంటే నన్ను అడగొచ్చు. కామెంట్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను వాట్సాప్లో అన్ని డీటెయిల్స్ పెడతాను. అలాగే హెల్త్ టిప్స్ అండి, ఎవరికైనా మోకాలు నొప్పులు, డయాబెటిక్ అలాంటివి ఏవైనా ఉంటే కూడా నేను టిప్స్ ఇవ్వగలుగుతాను. న్యాచురల్ టిప్స్, ఎలాంటి మెడిసిన్ ఏది అవసరం ఉండదండి. మీరు డైరెక్ట్ కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నంబర్ వచ్చేసి 8790320752, 8790320752. మన వెబ్సైట్ వచ్చేసి www.organicfamily.in. ఈ వెబ్సైట్లో కూడా మనకు మీకు ఏవైనా ప్రోడక్ట్స్ కావాలంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, మేము డెలివరీ చేస్తాం. అంతేకాకుండా మనకు నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. చేసినప్పుడు మాత్రం మీకు తప్పకుండా ఇన్ఫామ్ చేస్తాం. దయచేసి సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.